జ్ఞానాపురం పునీత పేతురు దేవాలయంలో నిర్వహించిన ఈ ఉచిత కంటి వైద్య పరీక్షలు గ్రామ ప్రజలకు చికిత్సతో పాటు ఆరోగ్య అవగాహనను కలిగించే గొప్ప కార్యక్రమంగా నిలిచింది. SALGP సంస్థ స్పాన్సర్ చేసిన ఈ సేవలకు శంకర్ ఫౌండేషన్ నిర్వహణలో నిపుణులైన కంటి వైద్యులు పాల్గొని ప్రతి ఒక్కరికి ఉచితంగా చూపు సంబంధిత పరీక్షలు నిర్వహించారు. మాన్యువల్ వీధి అసోసియేషన్ నాయకత్వంలో, విచారణ సలహా సంఘం సభ్యులు సమన్వయం చేసేందుకు పటిష్టంగా కృషి చేసి, పెద్ద సంఖ్యలో గ్రామస్థులను ఈ సేవలో భాగస్వామ్యమయ్యేటట్లు చూసుకున్నారు. జ్ఞానాపురం పునీత పేతురు దేవాలయంలో నిర్వహించిన ఈ ఉచిత కంటి వైద్య పరీక్షలు గ్రామ ప్రజలకు చికిత్సతో పాటు ఆరోగ్య అవగాహనను కలిగించే గొప్ప కార్యక్రమంగా నిలిచింది. SALGP సంస్థ స్పాన్సర్ చేసిన ఈ సేవలకు శంకర్ ఫౌండేషన్ నిర్వహణలో నిపుణులైన కంటి వైద్యులు పాల్గొని ప్రతి ఒక్కరికి ఉచితంగా చూపు సంబంధిత పరీక్షలు నిర్వహించారు. మాన్యువల్ వీధి అసోసియేషన్ నాయకత్వంలో, విచారణ సలహా సంఘం సభ్యులు సమన్వయం చేసేందుకు పటిష్టంగా కృషి చేసి, పెద్ద సంఖ్యలో గ్రామస్థులను ఈ సేవలో భాగస్వామ్యమయ్యేటట్లు చూసుకున్నారు.